Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు తెలుగు రాజకీయాల్లో ఒక అరుదైనటువంటి వ్యక్తి. ఎందుకని? సహజంగా రాజకీయ నాయకుడు అంటే తాను ప్రాతినిధ్యం వహిస్తున్నా లేదు తాను ఉన్నటువంటి రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది గమనిస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అలాంటి అవకాశం లేదు. అది ఎందుకో మనకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏం జరిగినా ఆయనకు సమాచారం ఉండదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైనా ఎక్కడైనా ఒక చిన్న పొరపాటు జరిగినా లేదు ఇంకోటి ఏదైనా సంఘటన జరిగినా వెంటనే ఆయన సమాచారం ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకొని ఆయన ఆయనకు సంబంధించినటువంటి మీటింగులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు, మీ చేతి ఉండేటువంటి గీతలు అరిగిపోతాయి మాతో పెట్టుకుంటే మా కూటమితో అనేటువంటి మాటలు అంటూ ఉన్నాడు, విన్నాం. కానీ ఇది పవన్ కళ్యాణ్ గారికి మరి ఆయనకి ఏమన్నా ఇది ఒక రకమైనటువంటి వ్యాధినో లేదు ఆయన ఆ విధంగా ఉన్నాడో మనకు తెలియదు. కానీ సమాజంలో చాలా జరుగుతున్నాయి, ఏటి మీద స్పందించడు. సరే, అధికారంలో లేనప్పుడంటే పక్కన పెట్టేద్దాం. కూటమి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలల కాలంలో రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సందర్భంలో ఎన్నో సంఘటనలు జరిగినాయి ప్రభుత్వం తప్పిదం వల్ల. కానీ ఎక్కడే కానీ స్పందించడు. కూటమిలో ఉన్నటువంటి జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు చాలా తప్పులు చేస్తుంటారు, చాలా సందర్భాల్లో అవినీతి చేస్తుంటారు, చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి కనపడవు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించింది మాత్రం అతి వేగంగా ఆయన దగ్గర చేరుతుంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే జనసేనకు సంబంధించి నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర అనేటువంటి ఒక వ్యక్తి ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక మహిళతో సహజీవనం చేస్తూ నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, మీ భర్తకు విడాకులు ఇచ్చేయి అని మోసం చేసి దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఆమెతో సహజీవనం చేయడం జరిగింది. పెళ్లి చేసుకోమని ఎన్నిసార్లు బతిమలాడినా చివరకు ఆ బ్రతిమలాడినటువంటి మహిళ, ఈ సూర్యచంద్ర చేత మోసపోయినటువంటి మహిళ విధిలేనటువంటి పరిస్థితులలో పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇంతకు ఎవరు ఆ మహిళ అంటే ఈ యొక్క నాతవరం గ్రామానికి సంబంధించినటువంటి లావణ్య అనేటువంటి ఒక మహిళ ఈ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్రతో గత పన్నెండేళ్ల నుంచి సహజీవనం చేస్తూ పెళ్లి చేసుకోమంటే చేసుకోకుండా గట్టిగా నిలదీసినటువంటి సందర్భంలో ఈ లావణ్యను ఆమె తండ్రిని ఇద్దరిని విపరీతంగా కొట్టడం జరిగింది. ఇంకా ఆమె పోయి ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సరే, పోలీసులు కేసు నమోదు చేసిందో తెలియదు, ఆయన మీద చర్యలు తీసుకుంటారో మనకు తెలియదు. ఎందుకని? అధికారం వాళ్ళది కాబట్టి. కాకపోతే ఇక్కడ మనం ఒక ఆసక్తిగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇన్ని పార్టీలున్నా మహిళలకు సంబంధించి అనేక సంఘటనల్లో వివాదాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరంటే ఎక్కువ మంది జనసేన వాళ్ళే ఉండరు. మరి ఆ పార్టీ యొక్క ఆచారము లేదా ఆ పార్టీ యొక్క ఉండేటువంటి ఒక విశిష్టమైన లక్షణము మనకు తెలియదు. కానీ మహిళలతో సహజీవనం చేయడమేంది, ఎక్కువ మంది పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంది, ఆల్రెడీ పెళ్ళైనటువంటి మహిళలను మోసం చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పి సహజీవనం చేసి అంత అయిపోయిన తర్వాత వదిలేయడం ఏంది, ఈ కేసులు పెట్టించుకోవడం ఏంది మనకు అర్థం కాదు. ఈయనే కాదు, ఇంతకుముందు ఒక ఆయన తిరుపతిలో ఉన్నాడు, పెద్ద పాలిగాడు ఒక ఆయన, రాయల్ అని, ఇంటర్నేషనల్ రాయల్ సంఘానికి అధ్యక్షుడు. ఆయన కూడా చూసినాం ఏ విధంగా చేసింది. తర్వాత ఒక చైన్ పట్టుకొని నా లవ్వు నా కొవ్వు ఏదేదో మాట్లాడిండు. అప్పుడు బాగా వీడియో అంతా వైరల్ అయింది, అందరూ చూసిండ్రులేండి. సరే, ఇంత అయిన తర్వాత బాగుండదని పార్టీ కూడా ఏదో చర్యలు తీసుకున్నట్టుంది, పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టుంది. మళ్ళీ ఈ మధ్య బాగా మాట్లాడుతుండు ప్రెస్ క్లబ్లోకి అక్కడిక్కడ వచ్చేసి. సరే మాట్లాడిలేండి, మాట్లాడేది నోరుండేది మాట్లాడడానికే కదా. వీళ్ళిద్దరే కాదు, ఇంకా ఈ పద్దెనిమిది ఏళ్ళ కాలంలో అక్కడ చోట మోట నాయకులు చాలామందిని చూసినాం. సాక్షాత్ ఒక ఆయన ఎమ్మెల్యేనే చూసినాం. ఇంకొక ఆయన అక్కడ ఉంటాడు ఉత్తరాంధ్రలో ఒక ఎమ్మెల్యే, ఆయన కాదు కానీ ఆయన సోదరుడు చేసిండు. కాకపోతే మెల్లగా ఆయన మీదకి రాకుండా ఏదో పక్కా తప్పించుకున్నారు. ఇదేందో మరి ఒక అర్థం కాదు. మహిళలనేంది ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళను సహజీవనం పేరుతోనూ ఆ జీవనం ఈ జీవనం పేరుతోనూ వాళ్ళ జీవనం లేకుండా చేయడం ఏంది? ఇది దయచేసి పవన్ కళ్యాణ్ గారు గమనించాలి. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లోనో సరిగా సిగ్నల్ రానటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి మాకే ఈ విషయాలు తెలుస్తుంటే మీకు ఎందుకు తెలియదు? ఇలాంటి వారిపై చర్యలు ఎందుకు తీసుకోరు? చర్యలు కాదు, మీరు అంటారు కదా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తేనో తప్పు మాట్లాడితేనో వాళ్ళ చేతులకు ఉండేటువంటి గీతలు అరిగిపోతాయని వార్నింగ్ ఇచ్చిండ్రు. సరేలే, వాళ్ళ వరకు ఎందుకులే, ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు కదా, పిలిపించుకోండి మీ ఆఫీస్కు మంగళగిరికి, ఒక బెత్తం తీసుకోండి, బాగా అరగదీయండి, అరగదీసి చూపించండి ప్రజలకు, సమాజానికి. అరే తప్పు చేస్తే చూడండి, మా పార్టీ వాళ్ళనైనా నేను ఈ విధంగా గీతలు అరగదీసినా కాబట్టి మీరు మాకు రాజకీయంగా విరోధులు కాబట్టి మీకు ఇంకా చాలా ఎక్కువ అరిగిపోతాయని అట్లా భయపెట్టే అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ పని ఎందుకు చేయట్లేదు మనకు అర్థం కాలేదు. దుర్మార్గం, మహిళల జోలికేంది అయ్యా అంటే ఏదో సామెత ఉంది చూడు, మా జాతి లక్షణం మా కోతి లక్షణం అని. ఇంకా మీ పార్టీ లక్షణం అదే అంటే మనం సపరేట్గా మాట్లాడాల్సిన అవసరం లేదు, చర్చించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ప్రజలు గమనించాలి మరి.